హాయ్, హలో, నమస్తే, welcome back to Uma's kitchen. ఈరోజు వీడియోలో ములక్కాడ ఆవకాయని ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కేజీ వరకు ములక్కాడలు తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన తర్వాత ఈ ములక్కాడల్ని ఈ సైజ్ ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముక్కలు మనకి వన్ ఇంచ్ వరకు ఉంటాయి. ఈ ముక్కలన్నిటిని ఇలా రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసిన తర్వాత ముక్కలన్నిటికీ బాగా పట్టేటట్టు కదుపుకోవాలి. ఈ ముక్కల్ని ఒక రెండు గంటల వరకు ఇలాగే వదిలేయాలండి. ఇలా ఉప్పు వేసాం కాబట్టి ఈ ముక్కల్లో వాటర్ ఏమన్నా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఈలోపు మనం మసాలాలు ప్రిపేర్ చేసుకోవడానికి రెండు టేబుల్ స్పూన్ల మెంతుల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మెంతులు చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకొని ఇలా మెత్తటి పొడిలా చేసుకోవాలి. ఇందులోనే మూడు స్పూన్ల వరకు ఆవాలు కూడా వేసుకొని పొడిలా చేసుకోవాలండి. ఆవాల్ని వేయించాల్సిన అవసరం లేదండి. అలాగే పది వెల్లుల్లిపాయల్ని రేకలు తీసుకొని మరీ మెత్తగా కాకుండా కచ్చాబిచ్చగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు గంటల తర్వాత ములక్కాడ ముక్కలు చూడండి ఈ విధంగా ఉన్నాయి. ఈ ముక్కలన్నిటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ముక్కల్ని రెండు నిమిషాల వరకు వేయించుకోవాలండి. ఈ ములక్కాడ ముక్కలు ఆయిల్లో ఎక్కువసేపు వేయించుకున్నా సరే ముక్కలు విడిపోతాయి కాబట్టి ఎక్కువసేపు వేయించుకోకూడదు. జస్ట్ మనం ఇలా వేయగానే రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్లో నుంచి తీసేసిన ముక్కలని ఒక పళ్ళెంలోకి వేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇలా ముక్కలన్నీ రెడీ అయిన తర్వాత తాలింపు వేసుకోవడానికి వెల్లుల్లిపాయలను కూడా రెడీ చేసుకున్నాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు కూడా రెడీ చేసేసుకున్నాం. వీటిని తాలింపు వేసుకోవడానికి పక్కన పెట్టేసుకుందామండి. ఈలోపు వేడి నీళ్ళలో ఉడికించిన చింతపండు గుజ్జును తీసుకున్నానండి. ఈ చింతపండు వంద గ్రాముల వరకు ఉంది. అలాగే మనం ముందు రెడీ చేసుకున్న ఆవాలు మెంతి పొడిని కూడా వేసేసుకోవాలి. అలాగే రెండు వందల గ్రాములు కారం కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. కారంలో సగం వంతు ఉప్పు కూడా తీసుకోవాలండి. కారం వేసినప్పుడు మన కారానికి తగ్గట్టుగా ఎక్కువ తక్కువ చూసి వేసుకోవాలి. ఇప్పుడు మనం తాలింపులు తీసుకున్నాం కదండి, అందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని తాలింపుని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. వేయించిన తాలింపును కూడా వేసేసుకోవాలి. తాలింపులోకి నూనె ఒక పావు గ్లాస్ వరకు తీసుకున్నానండి. ఇలా తాలింపును కూడా వేసేసి నూనె వేడిగా ఉంది కాబట్టి ఒక గరిటతో కదుపుకోవాలి. ముందు నేను ఇక్కడ ఒక పావు గ్లాస్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. తర్వాత ముక్కలు కలిపేటి బట్టి మనం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. సాల్ట్ కూడా అంతేనండి, ఒకసారి వేయకుండా కొంచెం కొంచెం రుచి చూసి వేసుకోవాలి. ముందు ఇలా ఒక గరిటతో కదుపుకొని తర్వాత బాగా మిక్స్ అయ్యేటట్టు చేతితో కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత చివర్లో ఉప్పు కారం రుచి చూసుకొని పడితే వేసుకోవాలండి. అంతేనండి, ములక్కాడ ఆవకాయని మనం చాలా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం Uma's kitchen channel subscribe చేసుకోండి. Thank you.